కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి చెల్లెలైన తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర ప్రారంభమైన నేపథ్యంలో అమ్మవారి జాతర ఎలా జరుగుతుంది, ఈ జాతరను ఎలా ప్రారంభిస్తారు, ఈ జాతర గురించి విశేషాలను మనం క్రితం వీడియోలో తెలుసుకుందాం. తిరుపతి గంగమ్మ జాతర వరుసగా ఏడు రోజులు జరుగుతుంది. ఈ ఏడు రోజులు భక్తులు రకరకాల వేషధారణ ధరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అసలు ఆ వేషధారణ యొక్క పేరేమిటి, వాటి యొక్క పరమార్థం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. పరాశక్తి స్వరూపిణిగా మంగళప్రదాయిని అయిన శ్రీనివాసుడి చెల్లెలైన తిరుపతి గంగమ్మ జాతర మంగళవారం అర్ధరాత్రి చాటింపుతో మొదలవుతుంది. తిరుపతికి దక్షిణం వైపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అవిలాల గ్రామం అమ్మవారి జన్మస్థలం కనుక ఈ ఉత్సవాల చాటింపు రోజున అవిలాల గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు కుంకుమ స్వీకరించడంతో జాతర చాటింపు ఉత్సవం ప్రారంభిస్తారు. తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తరపున తిరుపతికి చెందిన కైకాల వారు తిరుపతి పొలిమేలలో చాటింపు వేస్తారు. గంగమ్మ జాతర పూర్తయ్యే వరకు ఊళ్ళో నుండి ఎవరూ పొలిమేర దాటకూడదని ఈ చాటింపు పరమార్థం. అమ్మవారు ఏడు రోజులకు రోజుకో వేషం వేసుకుని ఆ పాలెగాడిని చంపిందని ప్రతీతి. అమ్మవారు ధరించిన ఆ ఏడు వేషాల పేర్లేమిటి, వాటి పరమార్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జాతరలో మొదటి రోజైన బుధవారం నాడు బైరాగి వేషం ధరిస్తారు. బైరాగి అంటే వైరాగ్యం కలవాడని, సన్యాసి అనే అర్థం వస్తాయి. మోక్షానికి వైరాగ్యం ప్రముఖ సోపానమని చాటి చెప్పడానికే అమ్మవారు మొదటి రోజు బైరాగి వేషం ధరిస్తారు. త్యాగానికి ఫలం వైరాగ్యం. ఒక త్యాగం చేతనే మానవుడు మాధవుడు అవుతాడని ఉపనిషత్తు చెప్తుంది. వస్తువుల యందు రాగం, అభిమానం, కోరిక లేకపోవటమే విరాగితత్వం. విరాగి నిర్భయుడు, నిత్యానందుడు, నిత్యతర్పుడు కాగలడు. విరాగియే విశ్వంలో సంసారంలో ఉన్న తామరాకుపై నీటి బొట్టులాగా అంటీ అంటక హాయిగా ఉంటాడు. ముందుగా దేహాభిమానం నశించాలి, పిదప దైవాభిమానం చేకూరుతుంది. అందుకే భక్తులు మొదటి రోజు దేహాభిమానం తొలగించుకోవటానికై బైరాగి వేషం వేస్తారు. అయితే దీన్ని వేషంగా భావించక క్రమక్రమంగా ఈ వేషాన్ని అందరిలో తానున్న స్థితిని గుర్తించుకుంటూ వైరాగ్య భావం ఉదయిస్తుంది. వైరాగ్యం లేనిదే స్థానం, స్థానం ఉన్నచో రాక్షసత్వం తాండవిస్తాయి. బూతు మాటలు కూడా దేహం మీద ఉన్న భౌతిక సుఖాన్ని, మోహాన్ని తొలగిస్తాయి.
ఇదే అమ్మవారు బైరాగి వేషం ధరించటంలో ఉన్న పరమార్థం. జాతర చాటింపు వేశారని తెలియటంతో చిన్నపిల్లల్లో ఉత్సవం, ఆనందం వెల్లువిరుస్తాయి. ఎండ వాన అనుకోకుండా వేలాది మంది భక్తులు బైరాగి వేషాలు ధరించి, శరీరమంతా విభూది నామాలు ధరించి, రెల్లుకాయలు మాలలు దాల్చి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. ఈ వేషంలో ఇంటి నుండి బయలుదేరటంతోనే బూతు మాటలు మేము వస్తున్నామంటూ మొదలవుతాయి. ఈ మాటలు అంటూ ప్రజల్ని భయపెడుతూ వచ్చి ఆలయంలో పసుపు కుంకుమలు, వేపాకు సమర్పించి అమ్మవారి పాదపద్మాలపై వినమ్రులై నమస్కరిస్తారు. తరతరాల తారతమ్యం భక్తి భావనకు అడ్డురాదని, శరీరాభిమానం కాసింతైనా వదులుకొని భక్తితో జగన్మాతను సేవించి తరించటమే ఈ వేషాలు నిరూపిస్తాయి. మనం రేపటి వీడియోలో శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరలో రెండవ రోజు ధరించే వేషధారణ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.